అందరికీ నమస్కారం. ఈరోజు మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మీద చేసే అక్రమాల మీద ప్రశ్నిస్తే ఆయన ఇంటి మీదకి ఆ మానకొండూరు కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలతోటి ఆయన ఇంటి మీదకి దాడి చేసే ప్రయత్నం చేశారు. ఇది ప్రజాస్వామ్యం మంచిది కాదు. పేపర్ పేపర్లనే ప్రశ్నించేది చూడాలి తప్ప, ఒకవేళ రసమయి బాలకిషన్ మిమ్మల్ని విమర్శిస్తే మీరు ఇది కాదు అని విమర్శించే ఉండాలి తప్ప, మీరు దాడి చేసే సంస్కృతి ఇప్పటి వరకు గత ముప్పై సంవత్సరాల నుంచి మానకొండూరు karimnagar కాన్స్టిట్యూన్సీలో జరగలేదు. ఇది కొత్త నాంది తీసుకొస్తుర్రు. ప్రజల్లో ఒక భయాందోళన, ఎవరైతే అడిగితే వాళ్ళ మీద దాడి చేస్తారు అనే ఒక అపోహను సృష్టించి ప్రజలు మిమ్మల్ని ఏమి అడగకుండా చేసుకోవడానికి ఇది ఒక ఒక దారిని నిర్ణయించుకున్నట్టు మాకు తెలుస్తుంది. దయచేసి మీకు ఏం చెప్తున్నాం అంటే, ఒకవేళ రసమయి కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ విమర్శించినప్పుడు మీరు ప్రతి విమర్శ చేయాలి తప్ప, దాడులు చేస్తే మేము ప్రతి దాడులకు కూడా మేము సిద్ధంగా ఉంటాం. మేము పది సంవత్సరాలు రసమయి అంటే ఆయనే మానకొండూరు కాన్స్టిట్యూన్సీలో కానీ తిమ్మాపూర్ మండలం అని సుమారు ఒక యాభై నుంచి అరవై కోట్ల వర్కులు, అంటే ఇరవై మూడు గ్రామ పంచాయతీలలో కుల సంఘాలు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, సబ్ స్టేషన్లు కానీ, హెల్త్ సెంటర్లు కానీ, సీసీ రోడ్లు కానీ మినిమం ప్రతి గ్రామ పంచాయతీకి ఎయిటీ పర్సెంట్ వర్క్ అయింది. ఇప్పుడు మీరు చేసేది ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా పద్నాలుగు నెలల లోపు ఇప్పటి వరకు వన్ పర్సెంట్ కూడా వర్క్ చేయలేదు. ఆ అభివృద్ధి కోసం మాట్లాడాలి తప్ప ఈ దా దాడుల సంస్కృతి మంచిది కాదు. మీ కార్యకర్తలు కూడా మీరు పెద్ద పెద్ద మనిషిలాగా ఇట్లాంటి దారిని దాడిని ప్రోత్సహించకుండా మీరు చూసుకునే బాధ్యత మీది. ఈ మా మానకొండూరు కాన్స్టిట్యూన్సీకి మీరు మీ కాంగ్రెస్ పార్టీకి బాస్ కాబట్టి మా రసమయి ఎమ్మెల్యే ఇప్పటి వరకు దాడులు కానీ ఎలాంటి చేయొద్దని శాంతియుతంగా మనం ప్రశ్నిస్తామని చెప్పి చెప్తుండే తప్ప మాకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఇప్పటి నుంచి మీరు ఎలాంటి మా రసమయి కానీ మా పార్టీని కానీ విమర్శిస్తే ప్రతి విమర్శ చేయాలి తప్ప ఈ దాడుల సంస్కృతి చేస్తే మేము ఊకోము. మా మండల పార్టీ తరఫున కానీ మా కాన్స్టిట్యూన్సీ తరఫున మీకు హెచ్చరికలు చేస్తున్నాం.